అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ పెట్టడానికి ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే దాదాపుగా వారం పది రోజుల నుంచి పెన్షన్ సంబంధించి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, పెన్షన్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, నాయకులు ఇండ్ల చుట్టూ వద్ద తిరుగుతున్న విషయం కూడా మనందరూ కూడా గమనించాలి ఒకసారి. ఈరోజు రాష్ట్రంలో పెన్షన్స్ అన్ని తొలగించడం ఎంత దారుణమో కూడా ఒకసారి మనందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కూడా. Chandrababu నాయుడు గారు అధికారంలోకి రాకముందు పెన్షన్స్ పెంచుతా, నేను చెప్పిన హామీ ప్రతి ఒక్కటి అమలు చేస్తానని చెప్పి పెన్షన్స్ని పెంచు పెంచుతూ ప్రతి ఒక్క హామీని అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన కోతలు విధిస్తున్నారు కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటిన్నర సంవత్సరమైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు ఏ విధమైన ఇబ్బంది పడుతున్నారో కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళందరి పెన్షన్స్ని కూడా వారి అందరి కోతలు పెట్టి పెన్షన్స్ అన్ని తొలగిస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళనగా ఏ విధంగా ఆందోళన చెందుతున్న విషయం కూడా మనందరూ కూడా ఒకసారి గమనించాలి. పెన్షన్ల పైన ఆధారపడి ఎన్నో కుటుంబాలు ఈరోజు వారి యొక్క జీవనం కొనసాగిస్తున్న విషయం కూడా మీరు ఒకసారి గుర్తించాలని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. పెన్షన్ వస్తే తప్ప వారి నెల నెల అంతా గడిచేది కష్టం. వారి ఒక మందుల కోసం కావచ్చు, వారి యొక్క తినే తిండి సరుకుల కోసం కావచ్చు, ఆ పెన్షన్పై ఆధారి ఆధారపడి జీవనం కొనసాగించే విషయం కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు ఏ విధంగా మానసికంగా ఇబ్బంది పడుతున్న విషయం కూడా మనందరూ కూడా ఒకసారి గమనించాలి. Chandrababu నాయుడు గారైతే గిన ప్రతి నెల పెన్షన్స్ ఇవ్వడానికి ఏ విధంగా ఆర్భాటం చేస్తూ ప్రతి ఎవ్రీ మంత్ కూడా ఫస్ట్ వస్తేనే చాలు ఎక్కడో ఒక డిస్టిక్లో ఒక కార్యక్రమం పెట్టి ఎన్నో అనేక ఎన్నో కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు చేసి వారి యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ కావాలా, వారి ప్రోగ్రామ్ హైప్ చేసుకోవాలని చెప్పేసి ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా మనం ఒకసారి గమనించాలి. మరోవైపు ఏమో కోతలు విధించి దివ్యాంగులకు ఏ విధంగా ఇబ్బంది పడుతున్న విషయం కూడా మనం ఒకసారి గమనించాలి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పెన్షన్స్ ఎలాగైనా మేము తగ్గించాలా, కోతలు విధించి పెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి, పెన్షన్స్ని తగ్గించాలని చెప్పేసి వైద్యులకు కూడా ఒత్తిడి తీసుకొచ్చి పెన్షన్స్ని తగ్గించాలనే కార్యక్రమం చేపట్టిన విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం కూడా ఎంతైనా తెలియజేస్తున్నాను. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచే కూడా పెన్షన్స్ తొలగించాలి అని చెప్పేసి వీళ్ళు శ్రీకారం చుట్టడం కూడా జరిగి జరగడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపుగా నాలుగు లక్షల నాలుగున్నర లక్షల పెన్షన్లు తొలగించడానికి శ్రీకారం కొట్టిన శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా మన మన డిస్టిక్లో చూసుకుంటే అనంతపురం నగరం డిస్టిక్లో చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల పెన్షన్స్, మన అనంతపురం నగరానికి సంబంధించి చూసుకుంటే వెయ్యిన్ని ఎనిమిది పెన్షన్స్ని తొలగించడానికి కూడా నోటీసులన్నీ కూడా జారీ చేసిన విషయం కూడా ప్రతి ఒక్కరు గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తే అనంతపాల అనంతపురం నగరపాలక సంస్థలో మేము ఉన్నప్పుడు వస్తున్నారు, కనీసం వారంతకు వారు నీళ్లు కూడా తాగలేని పరిస్థితిలో వస్తుంటే వాళ్ళని చూస్తుంటే ఎంత బాధ వేస్తుందో, వీళ్ళు వీళ్ళ వీళ్ళపైన కూడా ఎంత ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వం కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. గతంలో మనం చూసుకుంటే సచివాలయం ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని కులాలు, పార్టీలు పార్టీలు కానివ్వండి, కులాలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అతీతంగా అర్హులు ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మానవత్వం ఉందా లేదా అని కూడా నేను గట్టిగా ప్రశ్నిస్తున్నా. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దివ్యాంగులకు ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారా? మీ వరకు దృష్టి రాలేదా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గమనించి ఊరికే ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారే ప్రజలకు ఒకసారి సమాధానం చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నారు. అధికారంలోకి మేము వస్తేనే సంక్షేమ పాలన ఉంటుంది, చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తాను, సూపర్ సిక్స్ అన్నీ నేను నెరవేర్చి ప్రజలకి మంచి సంక్షేమ పాలన అందిస్తానని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చి ఏ విధమైన కోతలు విధిస్తున్నారు కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు ఒకటిన్నర సంవత్సరంలోనే మనం చూసుకుంటే కనుక గత సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం అంతా చూసుకుంటే కనుక ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలే. కానీ ఒకటిన్నర సంవత్సరంలో తల్లికి వందనం అని చెప్పారు, అక్కడ కూడా కోతలు విధించడం జరిగింది. దీపం పథకం అని చెప్పారు, కొంతమందికి ఒక సిలిండర్ వచ్చింది, కొంతమందికి రెండు సిలిండర్లు వచ్చినాయి, కొంతమందికి రెండు సార్లు డబ్బులు పడలేదంటారు, అక్కడ కోతలు విధించడం జరిగింది. మరియు చూసుకుంటే కనుక పెన్షన్స్లో కోత, అదేవిధంగా ఈరోజు ఉచి ఉచిత బస్సు అని చెప్పారు సార్ చెప్పారు. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు గౌరవించినట్లయితే కన్నా ఎందుకు ఆయన అన్ని బస్సుల్లో కూడా ఉచితంగా పెట్టలేదు? కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు కొన్ని బస్సులకు మాత్రమే ఆయన ఈ నిబ నిబంధనలు పెట్టి మహిళలకు ప్రయాణించే విధంగా కేటాయించినారంటే కన్నా అనేక డీలక్స్ బస్సులు ఉన్నాయి, సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి, ఇందిరా బస్సులు కూడా ఉన్నాయి. దాంట్లో ఆయన ఎందుకు మహిళలకు అవకాశం కల్పించలేదు? మహిళలంటే అంత చిన్న చూపు చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా చూసుకుంటే ఆఖరికి రైతులకి అన్నదాత సుఖీభవ కూడా అక్కడ కూడా కోతలు విధించిన ప్రభుత్వం ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వం కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్లు చూసుకున్నా కూడా కోతలు విధి విధించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఆఖరికి రైతులకు కూడా అన్న అన్నదాత సుఖీభవలో కూడా కోతలు విధించడం కూడా మనం చూ చూడడం జరిగింది. నిన్నటి రోజు మనం చూసుకుంటే కినా కలెక్టరేట్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగులు ఏ విధంగా బయటకు వచ్చి కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు కనపడని వారు, వారికి ఇంటి నుంచి బయటకు కూడా రాని వారు కూడా వారందరూ కూడా ఒకటే, మా పెన్షన్స్ అన్నీ తొలగిపోతున్నాయి, మేమంతా మా జీవనం ఎలా కొనసాగించాలని చెప్పేసి కలెక్టరేట్ వద్ద వచ్చి నిర నిరసన కార్యక్రమం చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు కనపడుతున్నాయా లేదా అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. నిన్న నిన్నటి రోజే కాకుండా కాకుండా గత వారంలో సోమవారం రోజు కూడా మనం చూసాం. దాదాపుగా సెకండ్ వీక్ వీళ్ళు ఇలా రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపే కార్యక్రమం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా కనపడడం లేదు ఈ ఈ దివ్యాంగుల విషయం గురించి. నేను ఒకటే ఒకటి తెలియజేస్తున్నాను, మీరు సూపర్ సిక్స్ అని చెప్పేసి సూపర్ హిట్ కార్యక్రమం చేయబోతున్నారు. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు ఏవైతే పేదల పెన్షన్స్ అన్నీ తొలగించ తొలగించాలని చూస్తున్నారు మీరు, అవన్నీ కూడా మరి ఏ విధంగా వస్తున్నాయో వారికి అదే విధంగా వచ్చినట్టు చేయండి. మీరు ఇదే సూపర్ హిట్ కార్యక్రమాన్ని నేను గట్టిగా చెప్తాను. ఈ ఈ దీనిలో మీరు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కూడా దివ్యాంగులు అండగా నిలుస్తూ వాళ్ళ పెన్షన్స్ వచ్చే వరకు కూడా మనం పోరాటం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.